ఇది కదరా సీన్ అంటే అబ్బబ్బా ఏమైనా సీనా, ధీరజ్ అద్దరగొట్టేశాడు. ఇన్నాళ్ల నుంచి ఏ సీన్ అయితే జరగాలని illu illalu pillalu serial ప్రేక్షకులు కోరుకున్నారో ఈ రోజు ఎపిసోడ్ లో అదే అయ్యింది. ప్రేమపై ఉన్న ప్రేమను వ్యక్తపరుస్తూ అల్లాడించేశాడు ధీరజ్. ప్రేమకి పెళ్లికి ముందు వాడెవరితోనో ఎఫైర్ ఉందని, వాళ్ళకి సంబంధించిన ఫోటోలను పట్టుకుని రామరాజు నిందలేస్తున్నాడని భద్రావతికి ఎక్కిస్తుంది భాగ్యం. ఆ మాట వినగానే భద్రావతి విశ్వలకు గుండె ఆగినంత పని అవుతుంది. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్ లో ఏమైందంటే, మీ ప్రేమ ఆ ఫోటోలో అబ్బాయి ప్రేమించుకున్నారని, పెళ్లికి ముందే మీ అమ్మాయి తప్పు చేసిందని అంటూ ఎక్కించబోతుంది భాగ్యం. ఆ మాట వినగానే భద్రావతి, ఏయ్ నా మేనగోడల గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తా అని అంటుంది. అయ్య బాబోయ్, ఇది నా మాట కాదండి, ప్రేమ నా కూతురు లాంటిది, నా కూతురుపై నేను నిందలు వేస్తానా? ఈ మాటలన్నీ రామరాజు ఇంట్లో ప్రేమనంటున్న మాటలు, మీ మేనగోడలపై పడ్డ పెద్ద నిందలండి అని అంటుంది భాగ్యం. నువ్వు చెప్పేది నిజమా అని భద్రావతి అంటే, ఒట్టండి బాబు, కావాలంటే మా ఆయనపై ఒట్టండి బాబు అంటూ ఇడ్లీగాడిపై కూడా ఒట్టు పెట్టేస్తుంది భాగ్యం. రామరాజు ఆ ఫోటోలు పట్టుకుని, ఆ ఫోటోల్లో ఉన్నదెవరు, ఈడికి నీకు ఏంటి సంబంధం, ఈడితో నువ్వు ఎంత చనువుగా ఎందుకు ఫోటోలు దిగావు, మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటి అని మీ ప్రేమని నిలదీసి అడగబోతున్నాడు, కావాలంటే వెళ్లి చూసుకోండి అని ఫుల్లుగా ఎక్కించేస్తుంది భాగ్యం. దాంతో భద్రావతి, నా మేనగోడలపై నిందలు వేయడానికి వాడికి ఎంత ధైర్యం, పదరా విశ్వ, వాడంత తెలుసుదాం అని అంటుంది. పదత్త, నా చెల్లెలపై నింద వేసిన వాడి తల తెగ్గోస్తా, నిలువున తగలబెట్టేస్తా పద అంటూ ఆవేశంగా బయలుదేరతారు. ఇక భాగ్యం అయితే కాసేపట్లో ఆ రామరాజు ఇంట్లో కురుక్షేత్రం జరుగుతుంది, ఆ ప్రేమ ఎవ్వారం మొత్తం బయటకొస్తుంది అని అంటుంది. అటు ప్రేమ భయపడుతూ భయపడుతూ ఇంటికొస్తుంది. ప్రేమ ఇంటికి రాగానే శ్రీవల్లి చూసి వచ్చేసింది వచ్చేసింది అంటూ చంకలు గుద్దేసుకుంటూ, మామయ్య గారండి వచ్చేసింది వచ్చేసింది, ప్రేమ వచ్చేసింది, రండి రండి అంటూ జాతరలో బుడగలమ్ముకునే దానిలా గావు కేకలు పెడుతుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా వచ్చి ప్రేమను గుర్రుగా చూస్తూ ఉంటారు. ఇంతలో రామరాజు కూడా వస్తాడు. ప్రేమ అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతూ ఉండగా, ఆగు ప్రేమ, నీతో మాట్లాడాలి అని అంటాడు రామరాజు. అవును ప్రేమ, నీకోసం మామయ్య గారు చాలా సేపటి నుంచి ఎదురు చూస్తున్నారు తెలుసా అంటూ సాగదీస్తుంది శ్రీవల్లి. దాంతో రామరాజు, ముందు మీరంతా లోపలికి పొండి అని అంటాడు. వేదవతి రామరాజు మాత్రమే అక్కడుంటారు. అనంతరం రామరాజు, ప్రేమ ఏంటమ్మా ఇది అని ఆ ఫోటోల్ని చూపిస్తాడు. ఈ విషయాన్ని ఎలా అడగాలో ఎలా మొదలు పెట్టాలో కూడా అర్థం కావడం లేదమ్మా. నా కూతుర్లాంటి నిన్ను ఈ విషయం గురించి అడగాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. కానీ నా కోడల్ని ఎవరూ వేలెత్తి చూపించకూడదు, తప్పుగా మాట్లాడకూడదు. వాళ్ల నోళ్లు మూయించడం కోసం అడగక తప్పడం లేదు. నిన్ను అడిగి ఇబ్బంది పెడుతున్నందుకు నన్ను క్షమించమ్మా, దయచేసి అర్థం చేసుకోమ్మా. ఈ ఫోటోలో ఉన్నదెవరు, ఈ అబ్బాయి ఎవరు, నాకేం అర్థం కావడం లేదు, అంతా గందరగోళంగా ఉంది. వాడెవడో కళ్యాణట, నాకు ఫోన్ చేశాడు, నోటుకొచ్చినట్టు మాట్లాడాడు. ఆ విషయాలు నీతో మాట్లాడడానికి కూడా ఇబ్బందిగా ఉంది. అసలు ఏంటమ్మా ఇదంతా, ఈ ఫోటోలేంటి, ఈ కళ్యాణ్ ఎవరు, వాడు నాకెందుకు ఫోన్ చేస్తున్నాడు, అసలు ఏం జరిగింది అని ప్రాధేయపడుతూ అడుగుతాడు రామరాజు. ఎంత అడిగినా ప్రేమ నోరు విప్పదు. దాంతో రామరాజు, చూడు ప్రేమ, మౌనంగా ఉంటే సమస్య పరిష్కారం కాదు. నీకేదైనా సమస్య ఉంటే నాతో చెప్పు, నేను చూసుకుంటాను. అసలు ఏంటిదంతా చెప్పమ్మా, మాట్లాడు, నిన్నే అడుగుతున్నాను అని అంటాడు రామరాజు. దాంతో ప్రేమ, మావయ్య అది అని మొదలు పెట్టేసరికి రే రామరాజు అంటూ గేట్లు తన్నుకొని వచ్చేస్తారు సేనాపతి విశ్వ. వచ్చి రావడంతోనే రామరాజు కాలర్ పట్టుకుని, నా కూతురికి అక్రమ సంబంధం అంటగడతావా, నిన్ను చంపేస్తాన్రా అంటూ రామరాజుని పిచ్చ కొట్టుడు కొడతారు. ఇద్దరూ కలబడడంతో ఇక ఎప్పట్లాగే అటు ఇటు లాక్కోవడం పీక్కోవడం అవుతుంది. ఇక చందు, సాగర్, తిరుపతి వచ్చి అడ్డుకుని వాళ్లను బయటికి తోసేస్తారు. అలా తోసుకుంటూ తోసుకుంటూ వాళ్ళకి బాగా అలవాటైన పిచ్చిలోకి వచ్చేస్తారు కొట్టుకు చావడానికి. అలవాటైన పిచ్ అంటే ఆ రెండిళ్ల మధ్య ఉండే గీత దగ్గరకన్నమాట. వీళ్ళు కొట్టుకోవడం అంటూ స్టార్ట్ చేస్తే అక్కడికే వచ్చి కొట్టుకుంటారు. అదేంటో మరి, మా నాన్నని కొడతావరా అని సాగర్ చందులు, మీరంతా మీ బతుకెంత అని విశ్వ సేన తిట్టుకుంటూ ఉంటారు. ఇంతలో తిరుపతి, రే విశ్వ, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారా, ప్రేమ మనింటి బిడ్డే కాదురా, ఈ ఇంటి కోడలు కూడా, తనపై ఎవరూ నిందలు వేయలేదురా అని కన్నీళ్లు పెట్టుకొని చెప్తాడు. అయినా సరే వాళ్ళు వినరు. దాంతో ఇరు జట్లు పోటాపోటీగా చావు బాదుకుంటారు. అప్పట్లో గన్ పట్టుకొని వచ్చాడు కదా సేనాపతి, రొటీన్ అయిపోతుందని ఈసారి గొడ్డలు పట్టుకొని వస్తాడు చంపేస్తానంటూ. ఇంతలో మూల పురుషుడు ధీరజ్ రే అంటూ ఎంట్రీ ఇస్తాడు. ఇరు వర్గాల్ని చెదరగొట్టి ఆగండి అని అరుస్తాడు. నా కూతురు మీద దాని క్యారెక్టర్ పై నిందలేస్తారా, చంపేస్తా మిమ్మల్ని అని దూసుకొస్తాడు సేనాపతి. దాంతో ధీరజ్ ఆ గొడ్డల్ని లాక్కుని నేలకేసి కొడతాడు. అనంతరం ఏం మాట్లాడుతున్నారా, మా నాన్న నా భార్యని కన్న కూతుర్లా చూసుకుంటారు, కూతురుపై నిందలేస్తాడా, ఆ మాత్రం బుద్ధి లేదా మీకు, కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా అని అరుస్తాడు. దాంతో విశ్వ, ఏంట్రా వెధవ కథలు చెప్తున్నావు, నా చెల్లెలు ఎవరితోనో ఉందని ఫోటోలు పట్టుకుని నిందలేస్తున్నారా అని అంటాడు. దాంతో ధీరజ్, రే ఆ ఫోటోలో ఉన్నవాడు నాకు ఫ్రెండే, కాలేజీలో మిగతా వాళ్లతో ప్రేమ ఎలాగైతే ఫోటోలు తీయించుకుందో వాడితో కూడా అలాగే దిగింది, కాకపోతే వాడో వెధవ ఈ ఫోటోల్ని అడ్డు పెట్టుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అంతకు మించి ఇంకేం లేదు. నా భార్య గురించి మీరంతా ఏదేదో ఊహించుకుంటున్నారు కాబట్టి అందరికీ కలిపే చెప్తున్నాను వినండి. మేము చిన్నప్పటి నుంచి కొట్టుకుంటూ తిట్టుకుంటూ పెరిగాం, కానీ గొడవల్లో నుంచే ప్రేమ మొదలవుతుంది అనే మాట మా ఇద్దరి విషయంలో నిజమైంది. మాకు తెలియకుండానే ఒకరంటే ఒకరికి ఇష్టం మొదలైంది, ఒకరిపై ఒకరికి ప్రేమ పెరిగింది. ఆ ప్రేమ చావైనా బ్రతుకైనా కలిసి బ్రతకాలనేంత వరకు తీసుకెళ్లింది. అందుకే మా పెళ్లి మన రెండు కుటుంబాలు ఒప్పుకోవు కాబట్టే మాకు మరో దారి లేక బయటికి వెళ్లి పెళ్లి చేసుకున్నాం. ప్రేమ నన్ను మాత్రమే ప్రేమించింది, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది, అంతే తప్ప తన జీవితంలో ఎలాంటి రహస్యాలు లేవు. వ్యక్తిత్వంలో నా భార్య ఆకాశమంత ఎత్తులో ఉంది, తను ఎలాంటి తప్పు చేయలేదు. దయచేసి నా భార్య గురించి మరోసారి ఇలాంటి పంచాయతీ పెట్టొద్దు, నలుగురిలో నవ్వుల పాలు చేసి బాధ పెట్టొద్దు. మూడు ముళ్లతో ఏడు అడుగులతో అగ్నిసాక్షిగా మా బంధం ముడిపడింది. మేం మట్టిలో కలిసిపోయే వరకు ఒకరి కోసం ఒకరం బ్రతుకుతాం, దయచేసి మమ్మల్ని ఇలా బ్రతకనివ్వండి అని ప్రేమ భుజంపై చెయ్యి వేసి దగ్గరకు తీసుకునే సీన్ ఉంటుందిరా చారి, మామూలుగా ఉండదు. ప్రేమే కాదు, చూసే వాళ్ళకి కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి.
ధీరజ్ అల్లాడించేశాడంతే. ప్రేమను నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను, ప్రేమిస్తూనే ఉంటాను అంటూ ప్రేమ కళ్ళలోకి చూస్తూ తన ప్రేమను వ్యక్తపరుస్తాడు ధీరజ్. నువ్వే నా జీవితం ప్రేమ, నువ్వే నా సర్వస్వం ప్రేమ అని చెప్పే సీన్ అయితే గుండెల్ని పిండేస్తుంది. ప్రేమైతే ధీరజ్ కళ్ళల్లోకి అలా చూస్తూ ఉండిపోతుంది. దెబ్బకి అక్కడున్న పంచాయతీ బ్యాచ్ అంతా ఎక్కడి వాళ్ళు అక్కడికి సర్దుకుంటారు. ప్రేమ ధీరజ్లు మంచి సాంగ్ వేసుకుంటారు చివర్లో.